హాయ్ ఫ్రెండ్స్, టమోటా రసం ఎంతో టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడి తినాలంటే ఇలా తయారు చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తయారు చేసే విధానం అయితే చూద్దాము. ఒక 5 టమోటాలు రెడ్ ఉన్నట్టు తీసుకోవాలి. ఎర్రగా ఉన్నట్టు తీసుకుంటే టమోటా రసం బాగా ఎంతో టేస్టీగా ఉంటుంది. తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా కొంచెం చింతపండు తీసుకొని ఒక గిన్నెలోన తగినన్ని వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టుకున్నాము. చింతపండు మీకు తొందరగా నానాలంటే కొన్ని వేడి నీళ్ళు వేసుకోండి, తొందరగా నానుతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలన్నీ వేసేద్దాము. వేసుకొని ఒకతూరు బాగా కలుపుకోవాలి. టమోటాలు తొందరగా మగ్గాలంటే మనమైతే ఉప్పు వేసుకున్నాము, తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఇలా తగినంత ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాము ఒకసారి. ఇలా టమోటాలు మగ్గించి చేసుకుంటే మనం ఉడకపెట్టాల్సిన అవసరం ఉండదు, తొందరగా చేసుకోవచ్చు. ప్లేట్ ముచ్చేద్దాం, తొందరగా మగ్గుతాయి టమోటాలు. చూడండి, టమోటాలంతా గ్రేవీ లాగా వచ్చేసింది, తొందరగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన టమోటాలనంతా మనమైతే పప్పు గుత్తితోన రాముకున్నాము. పప్పు గుత్తితోన మెత్తగా రాముకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇలాగ మెత్తగా చేసుకుంటే అయిపోతుంది. తగినన్ని వాటర్ వేసుకున్నాము. మీకు ఎన్ని కావాలంటే వాటర్ అన్నీ వేసుకోండి, ఒక చెమ్ము పడతాయి. కొంచెం పసుపు తగినంత, తగినంత కారం, రసం పౌడరు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలాగా మనం చింతపండు నానబెట్టినాం కదా, ఆ చింతపండు రసం అంతా ఇది చేసుకోవాలి. పిచికలు తీసేసి చింతపండు రసాన్ని ఒకటే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు చిటపట అనిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒకతూరు బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందాక రసం అంతా కలిపి పెట్టేసినాం కదా, అదంతా వేసేద్దాము. ఇలా వేసుకొని కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మనమైతే ఉప్పు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్ సరిపోయింది, నేనైతే అందుకే వేయట్లేదు. కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇలా ఉడికితే రసం అయితే రెడీ అయింది. చూడండి, జస్ట్ ఒక 10 నిమిషాల్లో రసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర మనకైతే టేస్టీ కోసం కొంచెం పైన కొత్తిమీర వేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం లేకైతే ఎంతో టేస్టీగా ఉంటుంది.